అందరికీ నమస్కారం. ప్రస్తుతం సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ప్రభావితం చూపుతున్నది. సోషల్ మీడియా వాడని వాళ్ళు అంటూ చాలా తక్కువ మంది ఉంటున్నారు. అంటే చదువుకోని వాళ్ళు కూడా సోషల్ మీడియాను విపరీతంగా వాడుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ సోషల్ మీడియా మన జీవితాలపైన అనేక దుష్ప్రభావాలు కూడా చూపుతుంది. మామూలుగా కంటి చూపు పోవడం, నిరంతరం దాన్ని చూస్తూ ఉండడం వల్ల మానసికంగా, శారీరకంగా, తర్వాత టైం అంతా వృధా కావడము, తర్వాత మనం చూస్తూ ఉన్న క్రమంలో మన పిల్లలు మామూలు చదువుకోవాల్సిన వయసులో మరియు పోటీ పరీక్షలకు సిద్ధం కావాల్సిన వయసులో ఈ సోషల్ మీడియా లేకపోతే ఈ అన్నిటికీ వాళ్ళు అడిక్ట్ అయ్యి వారి జీవితాల్లో ఎదుగుదల లేకుండా మరి చాలా నష్టపోతున్న సందర్భాలు ఉన్నది. అలా మానసికంగా, శారీరకంగా కూడా కొంత ఇబ్బంది జరుగుతున్న ఈ సోషల్ మీడియాని మనం ఒక పద్ధతి ప్రకారంగా, ఒక డిసిప్లిన్, మన సెల్ఫ్ డిసిప్లిన్ తోటి ఒక అంటే ఇష్టం ఉన్నంతసేపు, నిజానికి ఒకసారి అందులో మునిగినామంటే అది లోపలికి ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంటుంది. కాబట్టి దాన్ని మామూలుగా నిరంతరం చూడకుండా కొంత టైం అంటూ పెట్టుకొని, కొంత దానికి రిస్ట్రిక్షన్స్ పెట్టుకోకుండా మీరు, నేను ఎవరమైనా కానీ సోషల్ మీడియా వలలో చిక్కి అనేక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది అనేది నా భావన. తర్వాత ఏం చూస్తున్నామో అవన్నీ కూడా మన నిరంతరం రికార్డ్ అయ్యే ఉంటుంటుంది. అది పూర్తిగా మనం చూస్తున్నది, ఇప్పుడు నువ్వు పూర్తిగా ఎక్కువ క్రికెట్ లేకపోతే ఏదైనా గేమ్స్ చూస్తే నీకు గేమ్సే కనబడుతుంటుంది, లేకపోతే ఇంకేదైనా చూస్తుంటే అదే చూస్తుంది. కొన్ని చెడు చూసే వాళ్ళు ఉన్నారు. పూర్తిగా పోర్న్ వీడియోస్ కానీ నువ్వు ఏది చూసినా కానీ పూర్తిగా నీ పేరు పైన అవి రికార్డ్ అయ్యి ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంతగా సోషల్ మీడియా వాడేవాళ్ళు ఒక క్రమ పద్ధతిలో, ఒక డిసిప్లిన్గా, తర్వాత రాజకీయాలు లేకపోతే ఇంకేదో అనవసరమైన విషయాలను మనం ఇబ్బందులకు గురి కావద్దనేది నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, దయచేసి ప్రతి ఒక్కరం కూడా ఈ సోషల్ మీడియా కానీ ఏదైనా మంచి చెడు ప్రతిదీ ఉంటుంది. దాంట్లో కూడా మనం మంచి చూస్తే నిరంతరం మంచి మంచి వస్తుంది, చాలా విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే నిరంతరం ఇంగ్లీషు చూసుకుంటూ పోతే ఆ ఇంగ్లీషే వస్తుంది. లేకపోతే ఇంకేదైనా సబ్జెక్ట్ కానీ, లేకపోతే ఇంకేదైనా విషయాలు కానీ, లేకపోతే జీవిత అనుభవాలు కానీ ఏది తెలుసుకోవాలన్నా కానీ నువ్వు ఏవైతే చూస్తుంటావో అవే వస్తాయి. కాబట్టి అనుకోకుండా నువ్వు వేరే పిచ్చి పిచ్చి వీడియోలు, అనవసరమైన వాటిని చూస్తే అవి అనవసరమైనవి వస్తాయి. సోషల్ మీడియాను సద్వినియోగం చేసుకుంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. కాకుంటే దానికి అడిక్ట్ అయ్యి దాని వలలో చిక్కకుండా, దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకొని మనం మన జీవితంలో గొప్పగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.